Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి సో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో రేషన్ పంపిణీలో ఈసారి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈసారి రేషన్లో ఏమేమి పంపిణీ చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న లబ్ధిదారులకైతే కనుక మనకు రేషన్ పంపిణీలో మనకు ఈసారి కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు మీరు ఆరు నెలలు రేషన్ అనేది తీసుకోకపోతే కనుక సో రేషన్ కార్డు అనేది అయితే కట్ చేయడం జరుగుతుంది. అంటే మనకు ఈ యొక్క జాతీయ ఆహార భద్రతా చట్టం కింద లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కార్డుదారులు ఆరు నెలలుగా రేషన్ తీసుకోవడం లేదని కేంద్రం అయితే గుర్తించింది. దీంతో వాటిని తొలగించి రాష్ట్ర కార్డులను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. పౌర సరఫరాల శాఖ నుంచి ప్రతిపాదనలు కూడా అయితే అందాయి. మరోవైపు రేషన్ దుకాణాల్లో ప్రతి నెల బియ్యంతో పాటు చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు కూడా పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని cm chandra babu naidu అధికారులను అయితే కనుక ఆదేశాలు జారీ చేశారు. అంటే మీరు రేషన్ అనేది ఆరు నెలల పాటు కంటిన్యూగా తీసుకోకుండా ఉన్నారనుకోండి, సో మీకు ఏంటంటే కనుక ఆ కార్డు అనేది అయితే కనుక క్యాన్సిల్ చేయాలని చెప్పేసి అయితే కనుక ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో కాబట్టి మీరు నెల నెల అయితే కనుక రేషన్ అనేది అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే కనుక మనకు ఒక నెల మిస్ అయినా కూడా మరుసటి నెల అయినా కానీ మీరు రేషన్ అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు రాష్ట్రంలో మనకు ఈ యొక్క రేషన్లో చంద్రన్న కానుకలను అయితే కనుక తిరిగి పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. రాష్ట్రంలోని రేషన్ కార్డు దారులకు తిరిగి చంద్రన్న కానుకలు ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది అన్నట్లు తెలుస్తోంది. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫాలను లబ్ధిదారులకు ఉచితంగా అయితే ఇస్తారు. ఇందుకు ఏటా ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు అయితే ఖర్చు అవుతుంది. ఐదేళ్లకు గాను రెండు వేల ఏడు వందల కోట్లు అదనపు భారం పడుతుందని ప్రభుత్వం అంచనా అయితే వేస్తుంది. ఇక చంద్రన్న కానుక కింద అయితే కనుక గోధుమ పిండి, శనగపప్పు, బెల్లం, కందిపప్పు, పామాయిల్, నెయ్యి అయితే కనుక అందజేస్తారనమాట. సో మనకు ఇవి వచ్చే పండుగలు అంటే సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్లకు అయితే కనుక అందజేయడం జరుగుతుంది. సో ఇందులో మనకు గోధుమ పిండి, శనగపప్పు, బెల్లం, కందిపప్పు, పామాయిల్, నెయ్యి, ఇక వీటితో పాటు కామన్గా ఇచ్చే రేషన్ అయితే ఇస్తారనమాట. ఇక మనకు ప్రతి నెల రేషన్ ఏమేమి ఇస్తారు ఇక నుంచి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు బియ్యం అనేది ఒక పర్సన్ కార్డులో ఉచితంగా ఐదు కేజీలు అయితే అందిస్తారు. ఇక వీటితో పాటు చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. చక్కెర, గోదా కందిపప్పు ఏంటంటే కనుక సబ్సిడీలు అయితే అందిస్తారు. గోధుమ పిండి మనకు కేజీ ప్యాకెట్ ఇరవై రూపాయలు అయితే కనుక ఛార్జ్ చేస్తారు. ఇక జొన్నలు, సజ్జలు అయితే కనుక బియ్యం బదులుగా అయితే కనుక పంపిణీ చేస్తారు. సో మొత్తంగా ఈ యొక్క ఐదు సరుకులను అయితే కనుక మనకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది ఇక నుంచి ప్రతి నెల రేషన్లో అయితే కనుక. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.